తమిళ స్టార్ హీరో Surya తాజాగా నటిస్తున్న చిత్రం Kanguva. ఈ సినిమా Surya కెరీర్లోనే ప్రతిష్టాత్మకంగా తెరకెక్కింది. Kanguva సినిమాను వంద కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఈ సినిమాకు Siva దర్శకత్వం వహించారు. Kanguva తొలి తమిళ పాన్ ఇండియా సినిమాగా రూపొందించడం జరిగింది. ఈ సినిమాతో Surya వెయ్యి కోట్ల మార్కెట్లో చేరుతారని ప్రచారం జరుగుతుంది. Disha Patani హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకు Devi Sri Prasad సంగీతం అందించారు. హిస్టారికల్ బ్యాక్డ్రాప్ లో తెరకెక్కిన ఈ సినిమా మరో రెండు రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. Kanguva సినిమాను దాదాపు ముప్పై ఎనిమిది భాషల్లో విడుదల చేస్తున్నామని మూవీ మేకర్స్ ప్రకటించారు. తాజాగా ఈ సినిమా సెన్సార్ పూర్తి చేసుకుంది. సినిమాను చూసిన సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికెట్ ఇచ్చింది. Kanguva రన్ టైం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు. సినిమా చూసిన సెన్సార్ సభ్యులు సినిమాని మనస్ఫూర్తిగా మెచ్చుకున్నారని తెలుస్తుంది. సినిమా చాలా గ్రాండ్గా ఉందని, తమిళ సినిమా గర్వించేలా ఈ సినిమా ఉందని, తప్పకుండా Surya కి పెద్ద హిట్ అవుతుందని సెన్సార్ బోర్డు మెచ్చుకున్నట్లు తెలుస్తుంది. ఫస్ట్ రివ్యూ ఇంత పాజిటివ్గా ఉందంటే థియేటర్లలో రిలీజ్ అయిన తర్వాత ఏ రేంజ్లో సక్సెస్ అవుతుందో చూడాలి. అటు హీరో Surya కూడా ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నారు. గత మూడేళ్లకు పైగానే ఈ సినిమా కోసం Surya కష్టపడ్డారు. షూటింగ్ సమయంలో ఆయనకు పలుమార్లు ప్రమాదాలు కూడా జరిగాయి. వాటిని తట్టుకుని మరీ ఆయన Kanguva షూటింగ్ ని పూర్తి చేశారు. అటు హీరోయిన్ Disha Patani సైతం Kanguvaపై చాలా ఆశలు పెట్టుకున్నారు. Kanguva తన కెరీర్కు మంచి బ్రేక్ ఇస్తుందని Disha Patani భావిస్తుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్, పాటలు ఆకట్టుకున్నాయి. దీంతో ఈ సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. నవంబర్ పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం విడుదలవుతుంది.